హిందూ మతంలో నాగపంచమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలను పూజించటం వల్ల తమ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని, సకల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, స్కాందపురాణంలో నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు వివరించినట్లుగా కూడా శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. పురాణాల ప్రకారం నాగదేవుని సేవకు పులకరించిపోయిన శ్రీ మహావిష్ణువు ఏదైనా వరం కోరుకోమంటే అప్పుడే నాగదేవుడు తాము జన్మించిన శ్రవణ నక్షత్ర పంచమి రోజున భూమి మీద మనుషులంతా కూడా నాగదేవతలకు పూజలు చేయాలని కోరుకున్నాడు. విష్ణుమూర్తి తన కోరికను అంగీకరించటంతో అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఏటా శ్రావణ మాసంలో శుక్ల పక్షమి పంచమి రోజున నాగపంచమి వేడుకలను ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. అయితే ఎంతో విశేషమైన నాగపంచమి ఈసారి శుక్రవారం నాడు వచ్చింది. శుక్రవారము నాగపంచమి రావటం ఎంతో విశేషం. అయితే ఈ నాగపంచమి రోజు కాలసర్ప దోషాలు, ఈతి బాధలు అన్నీ తొలగిపోవడానికి మీ ఇంటి సింహద్వారంపై ఇది రాయండి. ఇంటి సింహద్వారంపై ఈ గుర్తు వేస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. మీ ఇంటిలోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. నాగపంచమి రోజు ఈ గుర్తును సింహద్వారంపై వేయటం వల్ల మీకు నాగదేవత అనుగ్రహం కలుగుతుంది. మరి నాగపంచమి రోజు సింహద్వారంపై ఏ గుర్తు వేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే నాగపంచమి రోజున తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. అనంతరం పూజా మందిరంలో నాగదేవతలను పూజించటం వల్ల శివయ్య అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్మకం. నాగదేవతలకు పూజ చేయాలనుకునేవారు ముందుగా పూజ చేసే ప్రాంతాన్ని శుభ్రం చేసుకోవాలి. అనంతరం ఎర్రని వస్త్రాన్ని పరిచి దానిపై నాగదేవత ఫోటో ఉంచాలి. ఆ అనంతరం కుంకుమ, పసుపు కలిపిన అక్షింతలు తిలకంగా తయారు చేసుకోవాలి. అనంతరం పూలు సమర్పించాలి. ఆ తర్వాత దీపారాధన చేయాలి. నాగుపాము విగ్రహానికి నీరు మరియు పాలాభిషేకం చేయాలి. అనంతరం నాగదేవతకు పాలు, పంచదారను నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం నాగదేవత కథను చదవాలి. నాగపంచమి నాడు నాగదేవతను పూజించటం వల్ల మనిషికి ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని మత విశ్వాసం. ఈ రోజున నాగేంద్రుడితో పాటు శివుడిని కూడా పూజించటం చాలా శుభప్రదంగా భావిస్తారు. దీనితో పాటు ఈ రోజున చేసే పనుల విషయంలో కొంత ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శ్రావణ మాసం ఆధ్యాత్మిక మాసం, చాలా పవిత్రమైనది, ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఈ నెలలో చేసే పూజలు, వ్రతాలు అత్యంత ఫలవంతం అని నమ్మకం. శ్రీహరి జన్మ నక్షత్రంతో ఏర్పడిన ఈ నెలలో శివపార్వతుల పూజ కూడా విశేష ఫలితాలను ఇస్తుంది.
నాగపంచమి రోజున పాలు, పండ్లు, దర్భలను ఆవు పేడతో కలిపి నాగదేవత పూజకు ఉపయోగిస్తారు. అలాగే ఈరోజు పేదలకు, నిరుపేదలకు ఆహారం అందిస్తారు. ఈ రోజున నాగదేవతను పూజించటం, దానం చేయటం ద్వారా ఎవరి జాతకంలోనైనా కాలసర్పదోషం ఉంటే ఆ దోషం నుంచి విముక్తి లభిస్తుంది. నాగపంచమి రోజున నాగదేవతలకు పాలు సమర్పించే సాంప్రదాయం కూడా ఉంది. అయితే ఇది ప్రజల్లో ఉన్న అపోహ అని అంటూ ఉన్నారు. ఇలా ఏ శాస్త్రాలలో పాముకు పాలు సమర్పించమని చెప్పలేదు. అయితే పాలతో అభిషేకం చేయాలని సూచిస్తుంది. అదే సమయంలో సైన్స్ ప్రకారం కూడా పాములు పాలను పెట్టడం వలన ఆ పాలు పాములకు జీర్ణమవ్వవు. ఈ కారణంగా అవి చనిపోతాయి. కనుక పాములకు పాలను నైవేద్యంగా పెట్టడం, పుట్టలో పాలు పోయటం మానుకోవాలని కొంతమంది సూచిస్తూ ఉన్నారు. పురాణాల విశ్వాసం ప్రకారం నాగపంచమి రోజున పాములకు పాలు పోస్తారు. అయితే పాము నిపుణుల అభిప్రాయం ప్రకారం పాముకు పాలు పోస్తే పాముల ఆరోగ్యం పాడవుతుంది. ఒక్కొక్కసారి ప్రాణహాని కూడా ఏర్పడే సందర్భం ఉంటుంది. నాగపంచమి రోజున ఆలయానికి వెళ్ళండి. శివునితో పాటు నాగేంద్రుడికి పాలతో అభిషేకం చేసి పూజించండి. ఆలయంలో నాగేంద్రుడి విగ్రహం దగ్గర గిన్నెలో పాలు పోసి ఆ గిన్నెను నైవేద్యంగా సమర్పించండి. నాగపంచమి రోజున భూమిని తవ్వవద్దు, పొలాలను దున్నవద్దు. పురాణ గ్రంథాలలో అలా చేయటం నిషిద్ధం. భూమిలో పాము కలుగు లేదా పాములు ఉంటే హాని కలగవచ్చు. అంతేకాదు, నాగపంచమి రోజున పదునైన కత్తులు కత్తులు కత్తెర వంటి పదునైన వస్తువులను ఎప్పుడూ ఉపయోగించకూడదు. ఈ రోజున కుట్టు పని, ఎంబ్రాయిడరీ చేయకూడదు. నమ్మకం ప్రకారం ఈ రోజున ఈ పని చేయటం నిషేధించబడింది. ఈరోజు పాముకు హాని చేయకూడదు. పాముకి హాని జరిగితే దానిని రక్షించాలి. ఈ రోజున పాముకు హాని జరిగితే అది సర్పదోషం, కాలసర్పదోషం వంటి లోపాలతో బాధపడవలసి ఉంటుందని మత విశ్వాసం.
ఎవరికైనా జాతకంలో తీవ్రమైన కాలసర్పదోషం ఉన్నా, రాహుకేతువుల దోషాలు ఉన్నా, కుజ దోషమున్నా ఆ దోషాల నుండి బయటపడాలంటే నాగపంచమి రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఈ నాగపంచమి శ్రావణ శుక్రవారంతో కలిసి రావటం చాలా విశేషం. ఈరోజు కొద్దిగా పసుపును తీసుకుని దానిలో కొద్దిగా నీళ్లు కలపండి. ఆ పసుపుతో మీ ఇంట్లో ద్వారాలు ఉంటాయి కదా, ఆ ద్వారాల మీద సర్పం బొమ్మను గీయండి. ఆ సర్పం బొమ్మలకు హారతి ఇవ్వండి. నాగపంచమి రోజు ఇలా చేస్తే విశేషంగా అన్ని రకాల కాలసర్ప దోషాలు పోతాయి. రాహుకేతు దోషాలు కూడా తొలగింప చేసుకోవచ్చు. నాగపంచమినే garuda panchami అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే నాగులను గరుత్మంతుడను ఏకకాలంలో ఒకే రోజు పూజిస్తూ ఉంటారు కాబట్టే దీనిని గరుడ పంచమి అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. నాగపంచమిని గరుడ పంచమి అంటారు కాబట్టి ఈరోజు మీకు సకల శుభాలు సిద్ధించాలంటే ఒక ప్రత్యేకమైన పరిహారాన్ని పాటించాలి. అదేమిటంటే విష్ణుమూర్తి ఆలయంలో ఉన్న ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజం అనే పేరుతో పిలుస్తారు. మీరు మీకు దగ్గరలో ఉండే విష్ణుమూర్తి ఆలయానికి ఈ నాగపంచమి రోజు వెళ్ళండి. అక్కడ ధ్వజస్తంభం దగ్గర నమస్కారం చేసుకోండి. ధ్వజస్తంభం దగ్గర ఒక ప్రమిద ఉంచి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించండి. దీనినే గరుడ దీపం అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. నాగపంచమి రోజు లేదా గరుడ పంచమి రోజు ఎవరైతే విష్ణుమూర్తి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఈ గరుడ దీపాన్ని వెలిగిస్తారో వాళ్లకు సంవత్సరం మొత్తం కూడా విష్ణుమూర్తి అనుగ్రహం ద్వారా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అఖండ అభివృద్ధి కలుగుతుందని వేద పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఈ నాగపంచమి రోజు ఇంట్లో ఆడవారు ఒక ప్రత్యేకమైన పరిహారాన్ని పాటించాలి. అదేమిటంటే మీ ఇంట్లో పూజామందిరంలో ఒక పళ్ళెంలో బియ్యం పోయండి. ఆ బియ్యంలో సర్పరూపాన్ని తమలపాకులో పెట్టి ఉంచండి. పసుపు ముద్దను కూడా ఉంచండి. ఆ పసుపు ముద్దను గౌరీదేవి స్వరూపంగా భావించి అక్షింతలతో పూజ చెయ్యండి. దీనినే ఫణిగౌరీ వ్రతం అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఏ ఇంట్లోని ఆడవారైతే నాగపంచమి రోజు ఈ పరిష్కారం పాటిస్తారో ఆ ఇంట్లో వారికి సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. రేపు నాగపంచమి రోజు ఈ మూడు పనులు చేసి చూడండి. సంవత్సరం మొత్తం అదృష్టాన్ని అనుభవిస్తారు. రేపు నాగపంచమి శ్రావణ శుక్రవారంతో కలిసి వస్తుంది. ఇది చాలా అరుదుగా వచ్చే రోజు కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పనులు చేసి దోషాలను తొలగించుకుని సంతోషంగా జీవించండి.
ఇక ఈ నాగపంచమి రోజు మొదటి శ్రావణ శుక్రవారం కూడా కలిసి వచ్చింది.
రేపు మొదటి శ్రావణ శుక్రవారం రాబోతూ ఉంది. ఇది అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి చాలా అనువైన రోజు. ఈ శ్రావణ శుక్రవారం రోజు రాత్రి ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపు ఇలా ఒక్క దీపం వెలిగిస్తే చాలు, మీ దరిద్ర బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం మిమ్మల్ని వరిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఐశ్వర్య ప్రాప్తి కోసం శ్రావణ శుక్రవారం రోజు వెలిగించవలసిన ఆ దీపం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ నెలలో వచ్చే మొదటి శ్రావణ శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ శ్రావణ శుక్రవారం రోజు రాత్రి ఆరు గంటల నుండి ఎనిమిది గంటలలోపు లక్ష్మీ అమ్మవారిని పూజించుకోవాలి. ఆ తర్వాత ప్రధాన ద్వారానికి ఇరువైపులా కూడా చక్కగా కుబేర ముగ్గును వెయ్యండి. ఈ కుబేర ముగ్గులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి దానిపై తామర ఆకును ఉంచి మట్టి లేదా ఇత్తడి ప్రమిదల్లో ఆవునేతిని పోసి మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి గుమ్మానికి రెండు వైపులా కూడా రెండు ప్రమిదలలో దీపాలను వెలిగించండి. ఇలా తామర ఆకుల మీద దీపం వెలిగించిన తర్వాత దీపానికి మూడు చోట్ల కుంకుమ బొట్టు, ప్రమిద పక్కనే ఒక పువ్వును ఉంచి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి.
ఓం విష్ణు వల్లభాయే నమః, ఓం లక్ష్మీదేవియే నమః అనే నామాలను జపించండి. ఈ విధంగా మొదటి శ్రావణ శుక్రవారం రోజు ఎవరైతే తామర ఆకులపై దీపం పెడతారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వెనువెంటనే వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చాలామందికి తామర ఆకుల మీద దీపం పెడతారనే విషయం కూడా తెలియదు. కానీ తామర ఆకుల మీద పెట్టే దీపం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే తామర పువ్వులు, తామర ఆకులు లక్ష్మీ నివాస స్థానాలు. తామర ఆకులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తామర ఆకుల మీద దీపం పెడితే లక్ష్మీదేవి చాలా తొందరగా అనుగ్రహిస్తుంది. ఇలా వెలిగించే దీపం చాలా శక్తివంతమైనది, లక్ష్మిని సులభంగా అట్రాక్ట్ చేస్తుంది. కనుక అందరూ కూడా రేపు మొదటి శ్రావణ శుక్రవారం రోజు రాత్రి ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్యలో ఈ తామర ఆకు దీపం వెలిగించండి. దీనితో పాటు ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. మీ ఇంట్లో అంతా శుభం జరుగుతుంది. కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు రాత్రికి గుమ్మానికి రెండు వైపులా కుబేర ముగ్గులు వేసి తామర ఆకుల మీద దీపాలు వెలిగించండి. కానీ ఈ ఆకులను కానీ కుబేర ముగ్గును కానీ తొక్కకుండా జాగ్రత్తగా చూసుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే తామర ఆకులను తీసి మొక్కల్లో పడేయండి. కుబేర ముగ్గును చీపురుతో కాకుండా వస్త్రంతో తుడిచి వచ్చిన ముగ్గు పొడిని మొక్కల్లో వెయ్యాలి. ఈ నియమం తప్పక పాటించాలి. మరి శ్రావణ శుక్రవారం రోజు రాత్రికి లక్ష్మీ కటాక్షం కోసం దీపాన్ని ఎలా వెలిగించాలో వివరంగా తెలుసుకున్నారు కదా. మీరు కూడా తప్పక శ్రావణ శుక్రవారం రోజు ఈ విధంగా దీపం పెట్టండి. లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే శ్రావణ శుక్రవారం రోజు తప్పనిసరిగా స్త్రీలు శనగలు తినాలి. లక్ష్మీదేవిని పూజించి నైవేద్యంగా శనగలు సమర్పించాలి. అసలు ఈ మాసంలో శనగలు ఎందుకు తినాలో ఒక్కసారి తెలుసుకుందాం. sravana masam వచ్చిందంటే చాలు నోములు వ్రతాలతో ప్రతి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. వీటిని ఆచరించటం కుదరక లేదా కుదరని వారు, ఆసక్తి లేని వారు కూడా ఎవరైనా పేరంటానికి పిలిస్తే వెళ్ళి తాంబూలాన్ని అందుకుంటారు. ఆ పేరంటాలలో నాయకత్వమంతా కూడా శనగలదే. ఇక వరలక్ష్మీ వ్రతంలో అమ్మవారికి శనగపప్పుతో చేసే పిండి వంటలను నివేదిస్తూ ఉంటారు. ఇన్ని రకాల ధాన్యాలు ఉండగా శనగలకే ఎందుకంత ప్రాధాన్యత అని తరచి చూస్తే ఎన్నో విషయాలు తెలుస్తాయి. శనగలను పండించటంలో వేల సంవత్సరాలుగా మన దేశానిదే తొలి స్థానం. హిందూ నాగరికతకు సంబంధించిన తవ్వకాలలో కూడా శనగలు బయటపడ్డాయి. వేల సంవత్సరాలకు పూర్వమే ఇతర దేశాలకు శనగలను ఎగుమతి చేసిన ఘనత మనది. కానీ వాటిని జీర్ణం చేసుకోవడం అంత సులభం కాదు. శనగలను అధికంగా తీసుకుంటే కడుపు ఉబ్బరంగా ఉండటం అందరికీ అనుభవమే.
ఇక జీర్ణశక్తి సరిగ్గా లేని వారు శనగపిండికి కూడా చాలా దూరంగా ఉంటారు. కందిపప్పు, పెసరపప్పు లాగా శనగపప్పుతో కూడా పప్పును వండుకోవచ్చు. కాబట్టి శ్రావణంలో వాటిని నానబెట్టి కానీ, నానబెట్టిన వాటిని తాలింపు వేసుకొని కానీ తింటే బోలెడు ఉపయోగం. విడిగా ఎలాగూ మనం ఆ పని చేయం కాబట్టి శ్రావణంలోని పేరంటాల సమయంలోనైనా సరే శనగలను తినాలి. శ్రావణ మాసంలో చలి వేడి సమంగా ఉంటాయి. అలాంటి వాతావరణం కూడా శనగపప్పును జీర్ణం చేసుకునేందుకు అనువుగా ఉంటుంది. అందుకని ఈ మాసంలో శనగపప్పుతో చేసే పూర్ణం బూరెలు, కుడుములు వంటి పదార్థాలను కూడా అమ్మవారికి నైవేద్యంగా అందిస్తారు. ప్రతిరోజు ఓ వ్రతం, ప్రతివారం విశేష సారం, ప్రతి ఇంటా సంతోషం, మెండుగా వర్షించే శ్రావణ మేఘాలు, నిండుగా ప్రవహించే నదీ నదాలు, దండిగా పచ్చదనంతో పొలాలు కలగలిపితే శ్రావణమాసం. ఊరూరా కొత్త శోభ, ఇచ్చుకునే వాయినాలు, పుచ్చుకునే వాయినాలు, గుప్పిట పట్టినన్ని శనగలు, ఇలా ఇంటింటా లక్ష్మీదేవి కలకలలాడుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక వైభవానికి, సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచే పవిత్ర మాసమిది. శ్రావణం నా రూపం అని స్వయంగా పరమేశ్వరుడే ప్రకటించాడు. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు హైందవుల ఇంటింటా ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది. పూజలు, నోములతో ప్రతి ముత్తైదువ హడావడి పడిపోతూ ఉంటుంది. అందులోనూ శ్రావణ శుక్రవారాల సంగతి ఇక చెప్పనక్కర్లేదు. అసలు శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యము, అందం వంటి వాటికి చిహ్నము. ఎందుకంటే ఈ వారానికి అధిపతి అయిన శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని నమ్మకం. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం. కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహం, ఇటు గ్రహాల అనుకూలత సిద్ధిస్తాయి. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రము శ్రవణము. చంద్రుడు ఈ నక్షత్రాన సంచరించే మాసం శ్రావణ మాసం. విష్ణుమూర్తి మహాలక్ష్మి ఎంత అన్యోన్యంగా ఉంటారో ఈ మాసాన అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం అంతే అన్యోన్యంగా సాగుతుందని భక్తుల నమ్మకం. సంపదకు అధిపతి అయిన శ్రీ మహాలక్ష్మీదేవికి చంచలమైనది అని ఒక గుణాన్ని ఆపాదిస్తారు. ఆ మాటల్లో నిజం లేకపోలేదు. సంపద చేతిలో ఉంది కదా అని చులకనగా అజాగ్రత్తగా ఉంటే అది ఏదో ఒక రోజున చేజారక పోదు. అంటే అది ఏదో ఒక రోజున చేజారి పోక తప్పదు అని మన పెద్దలు హెచ్చరిస్తూ ఉంటారు. అందుకని సంపద సౌభాగ్యాల పట్ల ఎరుగని వాటిని తమకు అందించిన దైవం పట్ల కృతజ్ఞతని ప్రకటించే రోజులు శ్రావణ మాసపు తిథులు. శ్రావణ మాస అమ్మవారికి ఇష్టమైన నెల కాబట్టి ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ పూజను చేసుకుంటూ ఉంటారు. అమ్మవారిని వరాలు ఇచ్చే తల్లిగా భావించి కొలుసుకుంటూ ఉంటారు కాబట్టి ఆమెను వరలక్ష్మి రూపంలో పూజించుకుంటూ ఉంటారు. ఈ వ్రత విధానాన్ని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి అందించాడని పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి.
శ్రావణ మాసంలో మగవారంతా పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు. ఆ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు పూజలు చేసుకునేందుకు కావలసిన సావకాశం చిక్కుతుంది. పురుష ప్రధానంగా సాగే హైందవ క్రతువులలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం శ్రావణంలోనే ఎక్కువగా చిక్కుతుంది. ఈ మాసంలో పసుపు రాసుకోవటం, శనగలను తినటం, పువ్వులు పత్రితో పూజించటం, పండ్లను శనగలను పంచిపెట్టడం వంటి ఆచారాలన్నీ కూడా ఈ వర్ష ఋతువులో వచ్చే రకరకాల అనారోగ్యాలకు విరుగుడుగా పనిచేసేవే. పూజలు, వ్రతాలు, పేరంటాలు, వాయినాలు వీటన్నిటి వల్ల సామాజిక బంధాలు కూడా మెరుగుపడతాయి.